వెంకటగిరి అభివృద్ధికి వైయస్సార్సీపి సహకారం. జాతరకు నలభై లక్షల రూపాయలు మున్సిపల్ సాధారణ నిధులకు వైయస్సార్సీపి కౌన్సిలర్ల ముక్తకంఠంతో ఏకీభావం. ప్రజల చేత ఎన్నుకోబడిన స్థానిక ప్రజాప్రతినిధులైన కౌన్సిలర్లకు ప్రత్యేక దర్శనాలు కల్పించకపోవడం సరికాదు. అభివృద్ధిని అడ్డుకున్నట్లు నిరాధార ఆరోపణలు చేస్తున్న టీడీపీ నాయకులపై నేదురుమల్లి ఫైర్. వెంకటగిరి అభివృద్ధికి వైయస్సార్సీపి అడుగడుగునా సహకరిస్తుందని, తాము అభివృద్ధిని అడ్డుకుంటున్నామంటే సహించేది లేదని వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామ్ కుమార్ రెడ్డి.
పద్నాలుగు ఎలక్షన్ ముందర నిరుద్యోగ భృతి రెండు వేలు అన్నారు. ఐదు సంవత్సరాలు పార్టీని నడిపారు, ప్రభుత్వంలో ఉన్నారు, ఇచ్చారా? మొన్న ఎలక్షన్ ముందర ఇదే నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు. ఏమన్నా ఆలోచన ఉందా? పద్దెనిమిది సంవత్సరాలు వస్తే ప్రతి అమ్మాయికి నెలకి పదిహేను వందలు అన్నారు. నిస్సిగ్గుగా చెప్తున్నారు మేము ఇచ్చేసాము, పీ ఫోర్లో పెట్టేసాము అని. ప్రజలకి అర్థం కావటంలా. పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన మహిళకి ఎవరికి అర్థం కావటంలా, అమ్మాయికి ఎవరికి అర్థం కావటంలా. ఇలా ప్రజల తరపున ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క స్కీమ్ అన్నా కొంచెం లేట్ అయినా వస్తా ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని చెప్పి మొదట్లోనే క్యాలెండర్ రిలీజ్ చేస్తే చెప్పిన డేట్కి కరెక్ట్గా బటన్ నొక్కి మరీ రిలీజ్ చేయడం జరిగింది. ఐదు సంవత్సరాలు కోవిడ్ కోవిడ్ సమయంలో కూడా ఎందుకంటామంటే ఆ సమయంలో కూడా ఇచ్చిన మాట నుంచి తప్పుకోలేదు, మాట మీద నిలబడ్డారు, హామీలు నెరవేర్చారు. చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి. పదిహేడు మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు లేని జిల్లాల్లో పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ఆలోచన అసలు రానే రాల. కానీ ఇప్పుడు కొత్త ఆలోచన వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలి, తన అనుయాయులకు అమ్మేసేయాలి. ఆలోచన కరెక్టేనా? ఉద్యమిస్తాం. మా పార్టీ అధినేత చాలా స్పష్టంగా చెప్పాడు, ఇది ప్రజల కోసం పెట్టిన ప్రభుత్వ కాలేజీలు అంటే దాంతోపాటు ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా ఉంటాయి.
అవసరమైన వైద్యం, పేదలకు అవసరమైన వైద్యం కూడా అందిస్తారు. అందుకని ఈ పీపీపీ అంటారు, ఒకటేమో పీ ఫోర్ అంట, ఇదేమో పీ త్రీ, పీపీపీ. ఎన్ని పీలు పెట్టుకుంటారో కానీ ఇది ఒప్పుకునేది లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయడం జరిగింది. ఇలా ప్రజల తరఫునే పోరాడతామని ఇబ్బందులు ఈ డిజిటల్ బుక్లో అప్లోడ్ చేసుకోమని మా కార్యకర్తలకు, మా నాయకులకు చెప్పడం జరిగింది. దీని ద్వారా మంచి పాలన ఇవ్వాలనే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ కష్టపెట్టాలని మాత్రం కాదని తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపునే ఉంటారు, వారి బాగోగుల గురించి ఆలోచిస్తారు, వారికి మంచి చేస్తారని మరొకసారి తెలియజేసుకుంటారు. ఆయనకి వారి అమ్మగారికి ఇంటి గొడవ అవుతుంది. ఈ విధంగా తీవ్రంగా ఉందన్నట్టు కొంచెం ఫోన్లు ఎక్కువైనాయి. పక్క రోజు కేసు పెట్టి కుమారస్వామి రెడ్డి మీద, ఆయన వారి తల్లి మీద కూడా. కారణం ఏంటయ్యా అంటే మీకు ఫోన్లు ఎక్కువ వచ్చినాయి, అందువల్ల మీ పాత్ర ఉంది దీనిలో, అందుకని అరెస్ట్ చేస్తున్నాం. ఏదో పెద్దలు చెప్పారో పైనుంచి వచ్చిందో కానీ వారి తల్లిగారి పేరు తీసేసి కుమారస్వామి రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఏది రెండు వర్గాలు వాళ్ళు తగు వేసుకుంటే ఫోన్లు చేశారని అది కేసు పెట్టి పది రోజుల్లో బెయిల్ వచ్చింది, బయటకు వచ్చారు. అంటే ఈ కూటమి యొక్క అరాచకాలు ఎలా ఉండాలని దానికి ఇది ఒక ఉదాహరణ. గోవర్ధన్ రెడ్డి గారు పెట్టారు తొంభై రోజులు. అసలు జైల్లో ఎందుకు పెడతారు రిమాండ్ మీద? మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము, మీరు కానీ బయట ఉంటే ప్రలోభాలు పెట్టడం, లేకపోతే ఆధారాలను మాయం చేయటం అంటే అసలు మర్చిపోయారు, పోలీసులు కూడా మర్చిపోయారు. అసలు ఒక వ్యక్తిని కేసు ఫైల్ చేసేటప్పటికే నీకు ఆధారాలు ఉండాలి, తగినన్ని ఆధారాలు ఉండి ఇంకొంచెం సేకరించడానికి ఈ వ్యక్తి బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు, లేదా సాక్ష్యాలు లేకుండా చేస్తాడు అనే దానికి రిమాండ్లో తీసుకొని కోర్టు ఇచ్చిన రిమాండ్ ప్రకారం ఎన్ని రోజులైతే రిమాండ్ ఇస్తుందో అన్ని రోజుల్లో సేకరిస్తారు. అండ్ పర్సనల్ గా ఇంటర్వ్యూ చేయడానికి కూడా అవకాశం ఇస్తుంది కోర్టు, కస్టడీలో తీసుకుని చేయండి అని. ఆ రిమాండ్లో ఉన్న రోజుల్లో తొంభై రోజులు పెట్టుకొని ఆ కేసులో పురోగతే లేదు. సునకానందం, అంతకుమించి ఇంకేం చెప్పలేను నేను. ఎందరిని జైల్లో వేసినా తప్పుడు కేసుల్లో ఒక్కరి మీద కూడా సరైన సాక్ష్యం ఆధారం లేదు. అసలు ఈ కేసులు సగం ఎలా పడుతున్నాయా అంటే ఒకరిని పట్టుకుని వేధించడం, అతని చేత ఒక పేరు చెప్పించడం, ఆ వ్యక్తిని కస్టడీలో తీసుకొని అతని చేత ఇంకో పేరు చెప్పించడం. సో అసలు కేసు ఎలా ఫైల్ చేయాలి, ప్రొసీజర్ ఏంటి అనేది పోలీస్ శాఖే మర్చిపోయింది. ఇలా ఇబ్బందులు పెద్దలు పడతా ఉంటే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలకి ఉన్న భూములు లాక్కోవటం కానీ ఆస్తులు రాయించుకుంటున్నారు. ట్రాక్టర్, జేసీబీ ఉంటే తీసుకుని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తున్నారు. ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. మీ తరఫున నేనున్నాను. ఇదివరకులాగా లోకేష్ గారు లాగా ఆ రెడ్ బుక్ అంటే ఏంటో తెలీదు, రెడ్ బుక్ లో ఎవరు ఏం రాసుకుంటాడో తెలీదు, ఎవరి గురించి రాస్తారో తెలీదు, ఎవరు ఇస్తారో తెలీదు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీరే మీకు జరిగిన అన్యాయం గురించి తెలియజేయండి, నేను నోట్ చేసుకుంటాను. ఈ డిజిటల్ బుక్ లో రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయ ప్రకారం ఎవరైతే ఈ అన్యాయం చేశారో వారికి శిక్ష విధించడం జరుగుతుంది. రిటైర్ అయ్యామని కానీ లేదా పక్క నాయకుడిని కన్విన్స్ చేసుకుని అక్కడ మళ్ళా పోస్టింగ్ తీయించుకుంటామని కానీ, లేదా పార్టీ కార్యకర్త అయితే, అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఉన్న పార్టీల కార్యకర్తలు కానైతే ఆ టైంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జమ చేసి తప్పించుకుందామంటే కుదరదు. ప్రతిదీ నోట్ చేసుకుంటున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, ముఖ్యంగా బాధితులకి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారికి అవకాశం కల్పించారు డిజిటల్ బుక్ ద్వారా. పోయిన వారం తాడేపల్లిలో స్టేట్ వైడ్ లాంచ్ చేస్తే నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మా జిల్లా అధ్యక్షుడు నెల్లూరులో లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు వెంకటగిరిలో నలుగురికి అందుబాటులో తీసుకొని వచ్చాం. ప్రజల తరఫున ప్రజల గొంతుకై, అంటే మాట్లాడినప్పుడల్లా అసెంబ్లీకి రావటం లేదు, అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో లేవనెత్తండి. నలభై శాతం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. వారి తరఫున మేము రోడ్డు ఎక్కుతాం, ఆఫీసర్లను కలుస్తాం, కలెక్టర్లను కలుస్తాం, ఎస్పీలను కలుస్తాం, తప్పు ఎక్కడ జరుగుతున్నా ఎత్తి చూపిస్తాం, ప్రజల తరఫున నిలబడతాం. ఇచ్చిన వాగ్దానాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు.